అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ రో- ఈ నూతన సంవత్సరంలో యేసుతో మన జీవితాన్ని ఎలా ప్రారంభించాలో, యేసును మన ఇంటిలోకి ఆహ్వానిస్తే దానివల్ల మనం ఎలా ఆశీర్వదించబడతామో ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలయ, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గడిచిన సంవత్సరం అంతయు నీ దేగల రెక్కల కింద భద్రపరిచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నా తండ్రి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సంవత్సరము నీతో ఎలా ప్రారంభించాలో మాకు నేర్పించండి నా తండ్రి. నిన్ను మా గృహంలోకి ఎలా ఆహ్వానించాలో మాకు నేర్పించండి నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మీరు మాకు నాయన తోడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన ఈ సంవత్సరము నిలబడి మా తండ్రి మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, కూడి ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ప్రార్థనలో ఏకీవిస్తూ నా తండ్రి నీ నామాన్ని స్మరిస్తూ ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి కూడా నా తండ్రి వారి గృహంలోకి నిన్ను ఆహ్వానిస్తున్నామయ్యా. మేమందరం కలిసి మా గృహంలో నా తండ్రి నెమ్మదినివ్వండి, ఆరోగ్యాలనివ్వండి, సంతోషాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి సమాధానాన్ని దయచేయండి ప్రభా. నా తండ్రి ఈ సంవత్సరం నీ ఆశీర్వాదము చేత, ఆరోగ్యము చేత మమ్మల్ని నాయన భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఏ విధంగా నీ సన్నిధిలో కనిపెట్టుకోవాలో, ఎలాంటి నిబంధనలు మేము తీసుకుంటున్నామో ఆ నిబంధనలకు కట్టుబడి మేము జీవించేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రార్థనలు చేసుకోవాలని ప్రభా, నా తండ్రి వాక్యము చదువుకోవాలని ప్రభా, అనేక రకాలుగా నీ మందిరంలో పరిచర్య చేయాలని ప్రభా, వారికి ఇచ్చిన తలాంతును బట్టి వారు ఒక నిబంధన తీసుకున్నట్లయితే ప్రభా, ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఆ నిబంధన అపవాది దొంగలించకుండానట్లు వారి యొక్క నిబంధన వారు కాపాడుకునేటట్లు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తోత్రములు నా తండ్రి. పన్నెండు సంవత్సరాల నుంచి నా తండ్రి నాయనా నాయన యాయిరు కుమార్తె నా తండ్రి నాయన పన్నెండు సంవత్సరాల వయసు కలిగిన చిన్నది ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి బలహీనత నా తండ్రి ఉన్నది ప్రభా. నా తండ్రి మరణించినదని ప్రభా నాయన ప్రభా అక్కడ ఉన్న వారందరూ అనుకున్నప్పుడు యాయిరు మాత్రం యేసు దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి ఉన్నాడయ్యా. అక్కడ నా తండ్రి నాయనా నా తండ్రి నాయన ఎంతమంది నీ బిడ్డ ఈ పరిస్థితుల్లో ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని ఉండొచ్చు, కానీ ప్రభా ఆ బిడ్డ మాత్రం నీ వైపు మాత్రమే నా తండ్రి వెంబడించి నీ దగ్గరకు వచ్చి నాయన నీ పాదాల చెంత చేరి ఉన్నాడయ్యా. నా యేసయ్యా, ఒక్కసారి నా గృహంలోకి నువ్వు వచ్చినట్లయితే నా కుమార్తె రక్షించబడుతుందని విశ్వాసంతో అడిగి ఉన్నాడు ప్రభా.
యాయిరు గృహంలోకి నా తండ్రి ఏ యేసుని ఆహ్వానించాడయ్యా నా తండ్రి నాయన. వెళ్ళినప్పుడు ప్రభా అక్కడ నాయన గేలి చేసేవారు నా తండ్రి నాయన ప్రభా అక్కడ నా తండ్రి నాయన కుమార్తె చనిపోయిందని ప్రభా తీసుకువెళ్ళటానికి నాయన వాద్యములు వాయించేవారు నాయన, ఏడ్చే జనము నా తండ్రి, గగ్గోలు పెట్టేవారు నా తండ్రి నా తండ్రి నాయన ఎంతోమంది అక్కడ ఉండి ఉన్నప్పుడు ప్రభా వారందరినీ ప్రభా నాయన ఇక్కడ నుంచి వెళ్ళమని ప్రభా స్థలమేమని అడిగి ఉన్నాడయ్యా. అక్కడ నా తండ్రి మొదటిగా మా గృహంలో హేళి చేసే వాటిని, మూఢనమ్మకాలను ప్రభా నా తండ్రి నాయన అపవిత్రతను తొలగించుకొని ప్రభా నీకు స్థలం ఇచ్చే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, మరణమును నా తండ్రి జీవముగా మార్చగలిగిన దేవుడు నాయన. నిన్ను మా గృహంలోకి ఆప ఆహ్వానించినప్పుడు మరణశయంలో ఉన్న పరిస్థితిని కూడా నువ్వు మార్చి నా తండ్రి నాయన జీవమును కలగచేయగలిగిన తండ్రివని మేము గ్రహించే కృపను దయచేయండి నాయన. అంతేకాదు ఈ లోకం వైపు మేము పరుగులు తీస్తున్నాం ప్రభా. ఈ లోకంలో నా తండ్రి ఎవరి దగ్గరకు వెళితే ఏ సహాయం దొరుకుతుందో నన్ను ఎదురు చూస్తున్నామేమో కానీ ప్రభా మా పరిస్థితులు బాగోలేనప్పుడు ప్రభా, మా యొక్క అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభా, మేము ఆర్థిక సమస్యల్లో ఉన్నప్పుడు ప్రభా, మేము శోధనలో ఉన్నప్పుడు ప్రభా, మా శత్రువులు మా మీద విజయాన్ని పొందుతున్నప్పుడు ప్రభా నీ సన్నిధిలో ప్రభా నీ పాదాల దగ్గరకు రాలేకపోతున్నాం. యాయురులాగా నాయన, యాయురులాగా నీ సన్నిధిలో కనిపెట్టలేకపోతున్నాం, యాయురులాగా నిన్ను ఆహ్వానించలేకపోతున్నామయ్యా. మాలో మూఢత్వాన్ని తీసుకోలేకపోతున్నాము నా తండ్రి నాయన. మాలో ఉన్న ప్రభా నాయన అసూయను తీసుకోలేకపోతున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకొని నాయన హేళన చేస్తున్న హృదయము కలిగిన వారిని మా యొక్క నా తండ్రి గృహంలో నుంచి మా హృదయంలో నుంచి తీసుకోసుకుని తీసివేసుకోలేక ప్రభా నా తండ్రి నిన్ను ఆహ్వానించలేని స్థితిలో ఉంటున్నా మేము ప్రభా. అలా ఉండకుండానట్లు సహాయము దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అక్కడ యాయిరు కుమార్తెను బ్రతికించిన దేవుడు, అక్కడ యాయిరు నా తండ్రి స్థలాన్ని ఇచ్చిన నా తండ్రి నాయన, అక్కడ హృదయాన్ని నా తండ్రి నీకు ఇచ్చి ఉన్నాడు నా తండ్రి. నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. మేము కూడా అలా నా తండ్రి యాయిరు వంటి జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మా గృహంలోకి మా తండ్రి మేము ఆహ్వానిస్తున్నాం ఈ సంవత్సరము నా తండ్రి మొదటి దినముగానే సన్నిధిలో ప్రభా మొర్రపెట్టొచ్చు నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నామయ్యా. ఈ సంవత్సరం మా గృహానికి రండి అయ్యా, ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఎవరి కుటుంబంలో ఉన్న లోటుపాటులను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అవసరతలు అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. వారి కుటుంబంలో ఏ సమస్యలు పొంచి ఉన్నాయో తెలియదయ్యా. వారు ఏ ఒక్క అవసరంతో బాధపడుచున్నారు, ఏ అక్కర్లతో బాధపడుచున్నారు, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు, మరణకరమైన రోగముతో బాధపడుచున్నారు నా తండ్రి, అప్పుల ఊబిలో ఉన్నారు నా తండ్రి, బిడ్డల వివాహ విషయం చింతిస్తున్నారేమో, ఉద్యోగాల విషయం చింతిస్తున్నారేమో, ఈ లోకంలో యవనస్తులు నా తండ్రి త్రోవ తప్పి నశించిపోతున్నారని దుఃఖిస్తున్నారేమో మాకు తెలియదు నాయన. ప్రతి గృహంలోకి దర్శించండి, సమాధానాన్ని ఇవ్వండి, ప్రేమనివ్వండి అయ్యా. నీకు మేము స్థలం ఇచ్చేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా నా తండ్రి.
నాయన జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, నీకు వందనాలు. అదే రీతిగా నాయన నాయన ఒక ఇంట నువ్వు ఉన్నావని నా తండ్రి అనేక మంది వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి వారి నా తండ్రి వాకిటనైనను వారి స్థలము లేకపోయినప్పుడు ప్రభా ఆయన వాక్యమును బోధించుచుండగా నా తండ్రి కొంతమంది ప్రభా పక్షవాయువు గల ఒక మనిషిని ప్రభా నలుగురి చేత పట్టుకుని మోసుకొని ప్రభా ఆయన వద్దకు తీసుకుని వచ్చినప్పుడు ప్రభా చాలామంది కూడి ఉన్నందువలన ప్రభా వారి యొద్ద చేరలేకపోయారని ప్రభా ఆయన చైన ఇంటి కప్పుమైనున్న ప్రభా ఆ యొక్క నా తండ్రి విప్పి సందుల నుంచి ప్రభా పక్షవాయువు కలిగిన వారిని పరుపుతో నా తండ్రి దింపి ఉన్నారు కదా ప్రభా. యేసయ్యా నీకు వందనాలు. వారి విశ్వాసాన్ని నువ్వు చూచిన దేవుడు ప్రభా, నీ పా నా తండ్రి నీ పాపములు క్షమించబడ్డాయని ప్రభా పక్షవాయువుతో చెప్పినప్పుడు ప్రభా శాస్త్రుల్లో కొందరు ఇక్కడ కూర్చుని ఉన్నప్పుడు ప్రభా వారు ఇతడు ఇట్లెందుకు చేర్చున్నాడని ప్రభా దేవదూషణ తండ్రి చేయుచున్నారు. కానీ ప్రభా వారి పాపములు క్షమించబడ్డాయి కాబట్టి నీ పరుపు వెత్తుకొని నువ్వు లేకమున్నప్పుడు స్వస్థతనిచ్చిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అక్కడ నా తండ్రి ఆ గృహంలో నా తండ్రి అందరూ ఉన్నారు కానీ ప్రభా నీకు స్థలమే నా తండ్రి ఇచ్చుటకు నా తండ్రి నాయన ఆ బిడ్డలకు నాయన స్థలము లేనప్పుడు ప్రభా వారిని విశ్వాసాన్ని బట్టి నా తండ్రి వారిని స్వస్థపరిచిన దేవుడు ప్రభా నీకు వందనాలయ్యా. మొదటిగా పక్షవాయువునితో ఉన్న పాపములను క్షమించావయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి క్షమించి నా తండ్రి వారు పరుపెత్తుకున్నప్పుడు నా తండ్రి నాయన నడువుటానికి శక్తినిచ్చావు నా తండ్రి. నాయన నా తండ్రి నాయన నడవమని చెప్పినప్పుడు ప్రభు వారు నడిచి ఉన్నారు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, మా పాపాలు క్షమించబట్టకు సహాయం చేయించండి. భూమి మీద మనిషి కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకోవాలని వారితో చెప్పి ఉన్నాడు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మా పాపాలు క్షమించబడాలంటే మీరు మా గృహంలోకి రావాలి నా తండ్రి. మా గృహంలోకి వచ్చినప్పుడు మేము చేసిన తప్పులను పాపాలను నా తండ్రి అవిధేయతల నుంచి మాకు విడుదలనిస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా, నీకు స్తోత్రములు. మీరు మా యొక్క గృహంలో ఉన్నప్పుడు ప్రభా నా పాపాలు క్షమించబడతాయి నాయన. లాను లాబాను బట్టి నా తండ్రి లాబాను యాకోబు నిన్ను నీకు తోడై ఉన్నాడు కాబట్టే నా తండ్రి ఆ కుటుంబము నా తండ్రి దేవుడు నన్ను ఇలా ఆశీర్వదించాడని మాట్లాడి ఉన్నాడయ్యా. నా తండ్రి యోసేపు నా తండ్రి నాయన దేవుడు నీకు తోడై ఉన్నాడని కాబట్టి పోతీఫరు నా తండ్రి నాయన నేను ఇట్లా ఆశీర్వదించబడ్డానని చెప్పిన ఆయన ఆ యొక్క రాజ్యానంతటికి అధికారిగా నియమించుటకు సహాయం దయచేసావయ్యా. ఏసయ్యా నీకు వందనాలు నాయన. ఏసయ్యా మా ఇంట్లోకి రండి ప్రభా, ప్రేమను ఘనతను మహిమను నా తండ్రి నువ్వు ఉంటుంది కదా ప్రభా. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుంది నాయన. నా తండ్రి అట్టి భాగ్యాన్ని మేము పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ప్రేమగల తండ్రి, నీ వాక్యం ఎక్కడైతే బోధించబడుతుందో అక్కడ నా తండ్రి పాపములు క్షమించబడతాయని మాట్లాడుతున్నావయ్యా. నా తండ్రి మమ్మలను దర్శించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సమస్త బలహీనతలు, రుగ్మతల నుంచి మాకు ఈ సంవత్సరం విడుదల దయచేయండి అయ్యా. రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి ప్రభా. సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం ప్రతి బిడ్డపై ఉంచండి నా తండ్రి. ఏ బిడ్డలు ఏ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నారో ఆ వాగ్దానాన్ని చేతపట్టని సన్నిధిలో నా తండ్రి ప్రార్థించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే వారిగా మీరు సిద్ధపరచండి నాయన. ఏసయ్యా నీకు వందనాలు నా తండ్రి. ఏసోపు కాలంలో నా తండ్రి ఏసోపుకు నువ్వు తోడుగా ఉన్న దేవుడు నాయన. అక్కడ ఆహారాన్ని సమృద్ధినిచ్చిన దేవుడు ప్రభా. అందరూ ఈజిప్ట్ వైపు చూసేవారిగా నా తండ్రి చేసి ఉన్న దేవుడు. మీరు మాకు తోడుగా ఉన్నప్పుడు నా తండ్రి మాకు కరువు ఉండదయ్యా నా తండ్రి. నాయన ఎటువంటి నా తండ్రి ఆహారమునకు కొదువును మాకు ఉంచవు కదా నా తండ్రి. మీరు మాకు తోడుగా ఉండండి. అబ్రహామును బట్టి అతనము వారందరినీ ఆశీర్వదించిన దేవుడు, మమ్మలను బట్టి మా బిడ్డల బిడ్డల బిడ్డలు కూడా ఆశీర్వాదంలోకి రెట్టింపు ఆశీర్వాదం ఘనతను పొందుకునే వారిగా ఉంటకు సహాయం తెచ్చింది. నీ ప్రేమను చూడగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. కృపా సమృద్ధి కలిగిన దేవుడు ప్రభా, ఏ యోగ్యత లేని వారము నాయన, ఎన్నో ఉపద్రవములు